Back to our channel Mrudula's world. ఇదే నా చిన్ని ప్రపంచం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటి అంటే కల్పవృక్షం. కల్పవృక్షం అనే మాట మీరు ఎన్నోసార్లు వినే ఉంటారు. బట్ మన భారతదేశంలో ఆ వృక్షాలు ఇక్కడ మనం తక్కువగానే ఉన్నాయి చూసామని చెప్పుకోవచ్చు. దీని కాలం సుమారుగా 6000 నుంచి 10,000 సంవత్సరాల మధ్య ఉంటుందంట. చాలా చాలా సైంటిఫిక్గాను అలాగే శాస్త్రీయంగాను ఎంతో ఎంతో మహిమాన్వితమైన వృక్షం అండి ఇది. మనకు కొన్ని దేవతా వృక్షాలు ఉంటాయి కదా, పారిజాతం, కదంబ వృక్షం, అలాగే ఈ కల్పవృక్షం కూడా ఎంతో ఎంతో దేవతలందరూ కూడా ఆ కల్పవృక్షం కింద తపస్సు చేసి జ్ఞానోదయం పొందారంట. అలాగే అక్కడ మనం మనస్ఫూర్తిగా ఏదైనా మనం మొక్కుకొని ఒక 5 ప్రదక్షిణాలు చేస్తే అది ఇమీడియట్గా మనకు తొందరగా ఆ కోరిక అనేది నెరవేరిపోతుందట అండి. కృష్ణుడు, పార్వతి, అలాగే వినాయకుడు, అలాగే శంకరాచార్యుల వారు కూడా ఉత్తరాఖండలో మనకు హిమాలయాస్లో ఈ వృక్షం అనేది ఫస్ట్ టైము అమ్మవారు అక్కడ వెలిసారంట. అక్కడ శంకరాచార్యుల వారు తపస్సు చేసి బద్రీనాథులో నారాయణమూర్తిని స్థాపించమని అమ్మవారు వెలిసి అలా చెప్పారంట. సో అప్పటి నుంచి 4 మఠాలలో శంకరాచార్యుల వారు స్థాపించారు 4 మఠాలను. అందులో నెంబర్ 1 ఈ కల్పవృక్షం చెట్టు కిందనే శంకరాచార్యుల వారికి జ్ఞానోదయమైందని చెప్పవచ్చు. అసలు వరాలనిచ్చే తల్లి అండి, ఒకటేంటి ఎన్నైనా చెప్పుకోవచ్చు. మరి ఈ వృక్షాన్ని మనము ఇలా ఇంట్లో పెట్టుకొని పూజ చేస్తే అంతే ఫలితం ఉంటుందా? ఇది ఆ వృక్షం చెట్టు కింద కూర్చున్నంతనే మనకు ఫలితాలు ఉంటాయా అంటే, భావనతో ఏదైనా సరే మనం సంకల్పం చేసుకొని చేసినట్లయితే ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందండి. దేవుడు ఉన్నాడు అని మనం మనసులో తలుచుకొని భావించి పూజ చేసినట్లయితే మనకు నిజంగానే దేవుడు కనిపిస్తాడు కదా. అలాగే ఈ కల్పవృక్షం చెట్టు కూడా మనం రియల్గా చెట్టు ఉంటే మనం ఎలా అయితే పూజ చేస్తాము, పసుపు, కుంకుమ, పాలు, గంధం, ఇంకా పుష్పం, నైవేద్యం, ఇవన్నీ పసుపు కొమ్ము, గాజులు, ఇలాంటివన్నీ కూడా మనం దేవతా వృక్షాలకు సమర్పిస్తూ ఉంటాం కదా. అలాగే మనం ఇంట్లో కూడా ఇలా పెట్టుకొని పూజా మందిరంలో చక్కగా పూజ చేసుకొని పసుపు కొమ్ము, గాజులు, పసుపు, గంధం, కుంకుమ, పాలు ఇలాంటివి నైవేద్యం పెట్టి ఆ అమ్మవారికి మనం ఒక 41 డేస్ ఈ శ్లోకం చెప్పుకొని పూజ చేసినట్టయితే ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుందండి. అది కూడా ధర్మబద్ధమైన కోరికలను మనం ఎన్నో రోజుల నుంచి ట్రై చేస్తున్నాం, కష్టపడుతున్నాం, బట్ ఆ కోరిక మనకు నెరవేరట్లేదు అనే సిచ్యువేషన్లో ఇలా మనం చేసినట్టయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరంతా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఒకరి ద్వారా తెలుసుకున్నాను, నాకు మంచిగా అనిపించింది. సో అదంతా కూడా మీకు కూడా షేర్ చేస్తున్నాను. శ్లోకం ఏంటి అంటే, ఓం ఐం హ్రీం శ్రీం బృందాన్యే స్వాహ, ఓం ఐం హ్రీం శ్రీం బృందాన్యే స్వాహ. సింపుల్ అండి. ఈ శ్లోకం పేపర్ పైన నోట్ చేసుకొని ఇది మనం 5 సార్లు జపించుకుంటూ 5 ప్రదక్షిణాలు చేసి పూజ అయిన తర్వాత 5 ప్రదక్షిణాలు మనం అక్షంతలు పట్టుకొని చేసి మనం ఈ శ్లోకం జపించి వేసినట్టయితే కల్పవృక్ష చెట్టుకు మనం 5 ప్రదక్షిణాలు తిరిగినంత పుణ్యం వస్తుంది. అలాగే మనం ఒక నియమంగా పెట్టుకొని మనం దీపదీప నైవేద్యాలు అన్నీ కూడా సమర్పించి 41 డేస్ ఆ శ్లోకం చదువుకొని పూజ చేసినట్టయితే మనకి ఏదైనా పనులు ఆగిపోయినట్టయితే ఆ పనులన్నీ కూడా తొందరగా నెరవేరుతాయంట. సో మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఇది ఎక్కడ దొరుకుతుంది, దీన్ని ఎలా తెచ్చుకోవాలనే డౌట్ కూడా మీకు రావచ్చు కదా. ఆన్లైన్లో అన్నిట్లోనూ అవైలబుల్గా ఉందండి. నా ఫ్రెండ్ చెప్పింది ఇది. మనం కల్పవృక్షం అని మనం అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ దేంట్లో అయినా సరే మనం లింక్ ద్వారా టైప్ చేసినట్టయితే ఈజీగా మనకు ఈ డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి. మీరు ఎంత కాస్ట్లో కావాలంటే అంత కాస్ట్లో తెచ్చుకోవచ్చు. చిన్నది, మీడియం, పెద్ద సైజ్, మీ పూజా మందిరం సైజుని బట్టి మనం తెప్పించుకోవచ్చండి. అయితే 41 డేస్ ఫస్ట్ మనం ఇది ఇంటికి తేగానే చక్కగా పసుపు నీళ్ళతో శుద్ధి చేసేసుకొని పూజకు ఒక రోజు అట్లీస్ట్ ఒక ఫ్రైడే కానీ లేకపోతే మండే కానీ సాటర్డే కానీ మంచి రోజు చూసుకొని మనం పూజ చేసుకొని దీన్ని మనం పూజా గదిలో పీట దగ్గర పెట్టుకోవాలి. మీకు వీలైతే ఈ వృక్షానికి మనకు చిన్న ప్రమిద ఉంటుంది. ఆ ప్రమిద కూడా మనకు 1 అవర్ వరకు వస్తుందండి దీపం వెలిగించినప్పుడు. ఇలా అయినా వెలిగించుకోవచ్చు. 41 డేస్ మనం ఈ శ్లోకం జపించినప్పుడు మాత్రం 41 డేస్ కూడా మనం ఈ దీపాన్ని మనం వెలిగించుకోవాలి అనుకోవచ్చు. లేడీస్కి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మనకు 4-5 డేస్ డిస్టర్బ్ అవుతుంది కదా. సపోజ్ ఇప్పుడు ఒక 20 డేస్ మనం చదువుకున్నాం, 5 డేస్ డిస్టర్బ్ అయింది అనుకోండి, ఆ 5 డేస్ వదిలేసేసి మళ్ళీ మనం తర్వాత డేస్ని ఈ డేస్కి యాడ్ చేసి కలుపుకొని కూడా మనం చేసుకోవచ్చు. అలా అయితే మనకు 2 మంత్స్ లోపల 1.5 మంత్లో కంప్లీట్ అయిపోతుంది అనమాట. అలా చేసుకోవాలి. అలా చేసుకొని ఫస్ట్ మనం ఏం చేయాలంటే చక్కగా గౌరీదేవి తమలపాకులో ఈ కల్పవృక్షం తల్లిని ఉంచి మనకిష్టమైన పువ్వులతో గంధం, కుంకుమ, పసుపు, అక్షతలు, అలాగే మనకు వెండి పువ్వులు ఉంటాయి కదా, అవైతే పెడితే ఎప్పుడు కూడా నిత్య యవ్వనంగా చైతన్యంగా కూడా కనిపిస్తుంది. చాలా చాలా బాగుంటాయి. ఓ 2 పువ్వులు ఉంటే అవి కూడా పెట్టుకోండి. పెట్టుకొని ఇదంతా పెట్టుకొని పసుపు కొమ్ము చక్కగా దారానికి కట్టి, పసుపు దారానికి కట్టి పసుపు కొమ్మును కూడా మనం ఇది కట్టాలి. 41 డేస్ ఆ పసుపు కొమ్ము అలాగే ఉండాలి. అదే మన సంకల్పం అన్నమాట. అలా పసుపు కొమ్మును కట్టి మనం ఆ శ్లోకం చదువుకొని 41 డేస్ అలా పూజ చేయాలి. ఆ శ్లోకాన్ని కూడా మనం 21 టైమ్స్ చదువుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం బృందాన్యే స్వాహ అని మనం 21 టైమ్స్ చదువుకొని ఇలా మనం పూజ చేసుకొని చక్కగా మన కోరిక అంతా నెరవేరిన తర్వాత మనం ఏం చేయాలి అంటే లక్ష్మీనారాయణల టెంపుల్కి వెళ్ళేసి అక్కడ మనము ఎవరికైనా సరే కల్పవృక్షం పేరిట మన మనసులో సంకల్పించుకొని ఒక ఐదుగురికైనా ప్రసాదాన్ని పంచిపెట్టి రావాలి. ఇంతే అండి, సింపుల్, చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా కూడా చేసుకోవచ్చు. 41 డేస్ మనం ఇలా పూజ చేసుకుంటాం కదా, తర్వాత మనం దేవుడు గృహంలోనే పూజా మందిరంలోనే ఈ చెట్టుని ఇలా పెట్టేసుకొని ఆ దీపం ఉన్న ప్లేస్లో మనం దీపమైనా వెలిగించవచ్చు. లేకపోతే ఆ దీపంకి మనకు ఒక ప్రమిద ఉంది కదా, దాంట్లో చక్కగా ఒక పువ్వైనా పెట్టి మనం ముందర ఎలాగో దేవుని రూమ్లో మనం ప్రమిదలు వెలిగిస్తాం కదా, ఆ ప్రమిదల వెలుగు అనేది ఆ చెట్టు మీద పడేటట్టు మనం చూసుకోవాలి. మనం ఈ చెట్టు ప్రమిదలో దీపాన్ని వెలిగించకుండా ఉన్నప్పుడు మనం ఈ చెట్టు ముందర ఒక దీపం ప్రమిదం పెట్టి మనం పూజిస్తాం కదా పూజా మందిరంలో, దీపం ప్రమిద వెలుగు మాత్రం ఆ చెట్టుకు కంపల్సరీగా పడాలి. అలాగే మనం ధూపం కూడా ఇవ్వాలి. అంతేనండి. ఇలా చేసుకుంటే ఖచ్చితంగా 41 డేస్లో మనం ఏదైనా కోరిక అనుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందంట. సో నేను చేశాను, నేను ట్రై చేసిందే మీకు చెప్తున్నాను. ఈ వీడియో మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. ఇది ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని షేర్ చేస్తున్నాను. అంతే అండి. Thank you all. Bye.